హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడైతే దీపావళి అయిపోయింది కదా, ఇప్పటి నుంచి అయితే కార్తీక మాసం అయితే ప్రారంభమవుతుంది. మనం కార్తీక మాసం గురించి మొదటి రోజు పారాయణం గురించి అయితే తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. ఈ వీడియో చివరి దాకా చూసి కంపల్సరీగా మీ సపోర్ట్ తెలియచేస్తారని ఆశిస్తున్నాను. కార్తీక మాసం మొదటి రోజు పారాయణం. పూర్వము ఒకప్పుడు నైమిశారణ్యం నందు శౌనకాది మహామునులందరూ కలిసి అఖిల ధర్మశాస్త్రవేత్త అయిన సూత మహామునిని సేవించి ఇట్లు విన్నవించుకొనిరి. మునుల ప్రశ్నకు సూత మహర్షి సర్వార్ సర్వతీర్థ స్నానము ఫలమును, అనేక దాన ఫలమును, అనేక దాన దానముల ఫలమును, అంతులేని పుణ్యఫలమును ఇచ్చి ఇచ్చేయునది, భక్తి జ్ఞానముకు వైరాగ్యమునకు సమానమైనది, చివరకు మోక్షము కలుగజేయునది అయిన ఒక ధర్మాన్ని మీకు చెప్పి మిమ్మలను ధన్యులను చేయ మమ్మలను ధన్యులు చేయండి మమ్ములను ధన్యులు చేయండి అని అడగగా సూత మహా మహర్షి జవాబు ఇలా చెప్పసాగాడు. మునులారా, మీరు అడిగినది చాలా మంచి ప్రశ్న. పవిత్రమైన కవి కైవల్యదాయకమైన కార్తీక మాస మహాత్యం గురించి వివర వివరిస్తాను, శ్రద్ధగా వినండి. ఈ కథ విన్ ఈ కథ వింటే మను మానవులకు ధర్మార్థము కలగడమే కాక వారు ఇహమున పరమున ఐశ్వర్యములతో తులతూగెదరు. పూర్వము ఒకనాడు జనక మహారాజు వశిష్ఠ మహామునిని దర్శించి నమస్కరించి దండ ప్రణామం చేసి చేతులు జోడించి ఇట్లు విన్నవించుకొనెను. జనకుని ప్రశ్న: ఓ బ్ర ఓ బ్రహ్మజ్ఞాని, నేను నా రాజ్యాన్ని పాలించడానికి మాత్రమే కాక ధర్మాన్ని రక్షించడానికి రక్షించడానికి కూడా నిర నిత్యము ఆలోచిస్తుంటాను. నా రాజ్యంలో ప్రజలందరూ సంతోషంతో సంతోషాలతో సంతోషాలతో ఆరోగ్యంతో జీవించడానికి సర్వ పాపములను పాపములను హరించి పుణ్య ఫలాలను ఇచ్చే ఒక ధర్మాన్ని ధర్మ సూక్ష్మాన్ని నాకు ఉద్దే ఉపదేశించండి. మీకు ఎంత ద్రవ్యం కావాలన్నా <clears throat> నిరభ్యంతరంగా ఇస్తాను, కానీ సర్వ పాపహరమైన ధర్మ సూక్ష్మాన్ని నాకు తెలియచేయండి. వశిష్ఠ మహర్షి జవాబు ఇలా చెప్పసాగాడు. ఓ జనక మహారాజా, పూర్వజన్మల్లో ఎంతో పుణ్యం చేసుకుంటే గాని సత్యశుద్ధి కలగదు. అటువంటి సత్యశుద్ధి నీకు ఉన్నందువలన ఉన్నందువల్లే నీవు ఇంత గొప్ప ధర్మాన్ని గురించి అడిగావు. పూర్వము ఒక రోజు పార్వతీ పరమేశ్వరులు ఆకాశ మార్గమున విహరిస్తుండగా పార్వతీదేవి శివి శివునితో శివునితో ప్రాణేశ్వర, సకల ఐశ్వర్యములు కలగజేయునట్టిది, సకల మానవులు వర్ణ భేద భేదములు లేకుండగా ఆచరించదగినది, శాస్త్ర సమ్మతమైనది, సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆచరింపబడేది అయిన వ్రతం వ్రతమును వివరింపమని కోరెను. అంతటా మహేశ్వరుడు మందహాసము చేసి, దేవి, నీవు అడుగుతున్నది అడుగుతున్న వ్రతము స్కాంద పురాణంలో కలదు. త్రిలోక సంచారి అయిన నారద మహాముని బ్రహ్మదేవుని కోరి కోరగా బ్రహ్మదేవుడు ఈ పురాణాన్ని పురాణ విశేషాలను వివరించెను. అట్టి పరమ పవిత్రమైన పురాణం యొక్క గొప్పదనాన్ని ఇప్పుడు నీకు వివరిస్తాను వివరిస్తు వివరిస్తాను అని పలికెను. కార్తీక వ్రత విధానం. ఓ జనక మహారాజా, ఎవరై ఎవరైనా ఏ వయసు వారైనా పేద ధనిక త తారతమ్య భేదములు లేకుండా కార్తీక మాస వ్రత వ్రతం ఆచరించవచ్చు. సూర్య భగవానుడు తులారాశిలో ఉండగా ఈ వ్రతాన్ని ప్రారంభించాలి. వే వేకువజామునే లేచి కాలకృత్యములు తీర్చుకొని స్నాన స్నానమాచరించి గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున వంటి పుణ్య నదుల్లో ఏ ఒక్క రోజైనా ఏ ఒక్క నదిలోనైనా స్నానము స్నానము చేసినట్లయితే గొప్ప ఫలితం లభిస్తుంది. బ్రాహ్మణుడైన వాడు కార్తీక మాసంలో నదికి వెళ్ళి శ్రీహరి ధాన్య ధ్యానయుక్తుడై మంత్రయుక్తముగా స్నానము చేసి తరువాత దేవతలకు, ఋషులకు, పితృల పితృలకు తర్పణం వదిలి అనంతరం మంత్రజపముతో మూడు దోషిల నీళ్లు గట్టు మీది చల్లి గట్టు మీదికి చల్లి తీర్థము చేసి చేయాలి. స్నానానంతరం తల తుల స్నానానంతరం తులసి కోట తులసి కోట వద్ద శివాలయం శివాలయంలో విష్ణు ఆలయంలో రావి చెట్టు కింద దీపారాధన చేయాలి. కార్తీక స్నా కార్తీక మాసం ప్రారంభం నుంచి ఇలా చేస్ ఇలా చేస్తే విష్ణు సహస్రార్చన, శివ లింగార్చన ఆచరించాలి ఆచరి ఆచరిస్తూ ఉండాలి. ఈ వ్రతం ఈ వ్రత ఫలాన్ని పొందడానికి ఆకాశ అవకాశం లేని వాళ్ళు, వీలు పడని వారు కేవలం ఈ వ్రతాన్ని చూసినా లేక ఈ వ్రతం చేసిన వాళ్ళకు నమస్కరించిన వారికి కూడా సమాన ఫలం లభిస్తుంది. జనక మహారాజా, నీవు అడిగిన ధర్మం ఇదే. నీ ఇదే ఇది స్కాంద పురాణంలో వశిష్ఠ మహాముని చెప్పిన కార్తీక మహత్యంలో మొదటి అధ్యాయం సంపూర్ణం. ఇప్పుడైతే గాలి వాన ఎక్కువగా ఉందండి, అందుకే ఈ వీడియో కాస్త క్లారిటీ రాకపోవచ్చు. దయచేసి మన్నించి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. రెండవ కథ రేపటి రోజున మా ప్రారంభమవుతుంది. Thank you for watching.